మనం గనుక గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అధికార పార్టీకి పూర్తిగా కొమ్ము కాస్తున్నారు అన్నది నిజం, అండ్ విచ్చలవిడితనం ప్రదర్శిస్తున్నారు అన్నది నిజం. ఇందులో బాగా ఎక్కువ ముందు వరుసలో ఉన్నది ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు, అండ్ ఆ తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించిన పోలీసులు కూడా. వీళ్ళు ప్రతిసారి వార్తలు నిలుస్తూ వస్తున్నారు. మరీ ముఖ్యంగా పల్నాడు జిల్లాకు సంబంధించి మొన్నటికి మొన్న తెనాలిలో చూసాం, దళిత మైనారిటీ యువకులను పబ్లిక్గా థర్డ్ డిగ్రీ ప్రయోగించి విచ్చలవిడిగా కొడుతూ ఉండడం, అది తీవ్ర చర్చనీయాంశమైంది. అది సద్దుమనక ముందే మరోసారి తెనాలి పోలీసులు వార్తల్లోకి ఎక్కారు. ఫ్రంట్ పేజీ కథనంలో వాళ్ళ పేర్లు ప్రచురితమయ్యే విధంగా మళ్ళీ ఫ్రంట్ పేజీకి ఎక్కారు వాళ్ళు. ఈసారి ఒక బంగారం బట్టి వ్యాపారి ఆత్మహత్య చేసుకొని దానికి కారణం పోలీసులు అనే విధంగా ఆయన వాట్సాప్ సూసైడ్ నోట్ పెట్టడం, స్టేటస్ పెట్టడం, ఇదంతా కూడా మళ్ళీ తెనాలి పోలీసులను మరీ ముఖ్యంగా కొందరిని వార్తల్లోకి తీసుకొని వచ్చేసింది. పత్రికలు రాసుకుంటూనే వచ్చాయి, దళిత మైనారిటీ యువకులపై విచక్షణారహితంగా దాడి చేసి ప్రజా ఆగ్రహానికి గురైన తెనాలి పోలీసులు తమ క్రూరత్వంతో మరో నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు అని వార్తలు రాసుకుంటూ వచ్చారు. ఇక్కడ బంగారం బట్టి నిర్వహిస్తున్న వ్యక్తిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి తీవ్రంగా వేధించిన ఫలితంగా అతను ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు అని. అయితే పోలీసులు వెంటనే అప్రమత్తమై అతని కుటుంబాన్ని బెదిరించి గుట్టు చప్పుడు కాకుండా శవంతో సహా సొంత రాష్ట్రం మహారాష్ట్రకు తీసుకువెళ్లేలా చేశారు అని చెప్పి వార్తలు రాసుకుంటూ వచ్చారు. విషయం ఏంటంట, తెనాలిలోని గంగానమ్మపేటలో పాత శివాలయం దగ్గరలోని ఎంఎం జ్యువెలర్స్లో అనిల్ కుమార్ జైన్ చౌదరి 5 ఏళ్ళుగా స్టాక్ మేనేజర్గా పనిచేస్తున్నారట. మొత్తం మీద అయితే అక్కడ ఏదో కొంచెం బంగారం దొంగతనం జరిగిందంట. ఆ కేసు విచారణ 2 టౌన్ సిఐ రాములు నాయక్ చేస్తూ ఉన్నారట. అయితే అనిల్ కుమార్ కోసం గాలిస్తున్నారట. అనూహ్యంగా కేసు విచారణను 3 టౌన్ సిఐ రమేష్ బాబుకు అప్పగించారట. 3 టౌన్ సిఐ ఎస్ రమేష్ బాబుకు, అదే మొన్న వాళ్ళను కొట్టింది ఈ సిఐ అప్పగించారట. సో ఆయన తెనాలిలో బంగారం బట్టి నిర్వహించే మహారాష్ట్రకు చెందిన సిద్ధేష్ శివాజీ ఘోర్పడే అని అతన్ని విచారణ పేరిట 3 టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చారట. అతని మీద శారీరకంగా మానసికంగా వేధించడాన్ని ఆయన అవమానంగా భావించారట. సో ఇంట్లో ఉరేసుకొని చనిపోయారు. సో ఈ విషయం తెలియగానే పోలీసులు అప్రమత్తమయ్యారని, గుట్టి చప్పుడు కాకుండా సిద్ధేష్ మృతదేహాన్ని తీసుకుని మహారాష్ట్రకు వెళ్ళిపోవాలని బాధిత కుటుంబ సభ్యులను బెదిరించారనే ప్రచారం జరుగుతుందని వార్తను క్యారీ చేశారు. సో ఆయన ఒక భౌతికాయాన్ని తీసుకుని వెళ్ళిపోయారు అని. సో ఆయన వాట్సాప్ స్టేటస్లో పెట్టిన సూసైడ్ నోట్ వైరల్గా అయింది అని చెప్పి బేసిక్గా వీళ్ళు మరో వార్త రాసుకుంటూ వచ్చారు. ఆయన తెనాలిలోని మార్వాడి గుడి బజార్లోని కాంప్లెక్స్లో బంగారం బట్టి నిర్వహిస్తున్నారు. బంగారాన్ని కరగబెట్టి హోల్ మార్క్ సర్టిఫై చేస్తుంటాడట. ఈ బట్టీకి బంగారం వ్యాపారం సర్కిల్లో మంచి పేరుందట. నిజాయితీ గల వ్యాపారిగా గుర్తింపు ఉందట. తెలిసిన వారి పనులే చేస్తుంటాడని, దొంగ బంగారం జోలికి పోడని తోటి బట్టి వర్కర్లు చెబుతున్నారట.
ఇద్దరు చిన్నపిల్లలట, వాళ్ళ పుట్టినరోజు జరుపుకోవాలని భారీగా ప్లాన్ చేశాడట, కానీ ఆత్మహత్య చేసుకొని చనిపోయాడట. ఆయన వాట్సాప్ స్టేటస్లో ఏముందట, సుసైడ్ నోటు: ఈ నెల 2న నేను ఇద్దరు బిడ్డలను కలుసుకోవాల్సి ఉంది. ఈ మోసపు ప్రపంచంలో నేను ఉండలేను. నా నిర్దోషిత్వం, నిజాయితీనే ఇందుకు కారణం. నేను సహాయం చేయడానికే ప్రయత్నిస్తున్నాను. అదే నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళింది. నేను ఎప్పుడూ పోలీస్ స్టేషన్కు వెళ్ళాలనుకోలేదు. మోసపు ప్రపంచంలో ఉండడం కన్నా జీవితాన్ని ముగించడమే మంచిది అంటూ ఆ నోట్లో పేర్కొన్నారట. మళ్ళీ ఈ సిఐ మరోసారి వార్తల్లోకి వచ్చారు. మొత్తం మీద ఆ ఏరియా పోలీసులు అయితే పదే పదే ఏదో ఒక దాంట్లోకి అయితే ఏదో ఒక అంశంలో సెంట్రిక్గా అయితే వార్తలు నిలుస్తూ వస్తూ ఉన్నారు. మరి పోలీసులైనా కొంచెం ఆలోచించాలి.